GiriTech_Talk YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నమస్కారం అందరికీ. ఈరోజు మనం దసరా పండుగ వెనుక ఉన్న మహాభారత కథను తెలుసుకుందాం. మనందరికీ తెలిసినట్లే దసరా అనేది విజయదశమి. చెడుపై మంచికి, అసత్యంపై సత్యానికి విజయం దక్కిన రోజు. కాని ఈ పండుగ మహాభారతంలో అర్జునుడి విజయంతో కూడా బలమైన సంబంధం ఉంది. ఆ కథలోకి వెళ్ళేద్దాం. అజ్ఞాతవాసం. పాండవులు వనవాసం పూర్తి చేసిన తర్వాత ఇంకో సంవత్సరం అజ్ఞాతవాసం ఉండాలి. ఎవరూ వారిని గుర్తించకూడదు. ఆ సమయంలో తమ విలువైన ఆయుధాలను ఒక శమీవృక్షం కింద దాచిపెట్టి వేరువేరుగా వేషాలు వేసుకుని విరాటరాజు రాజ్యంలో జీవనం మొదలుపెట్టారు. ధర్మరాజు యుధిష్ఠిరుడు జ్యోతిశాస్త్ర బోధకుడిగా, భీముడు వంటవాడిగా, నకులుడు గుర్రాల సంరక్షకుడిగా, సహదేవుడు ఆవుల కాపరిగా, అర్జునుడు బృహన్నల అనే నర్తకి వేషంలో జీవించారు. విరాటరాజ్యం కిచకుని దురహంకారం. విరాటరాజ్యంలో కిచక అనే సేనాధిపతి ఉండేవాడు. అతని అహంకారం, దురహంకారం పెరిగిపోవడంతో అతను ద్రౌపదిని అవమానించడానికి ప్రయత్నించాడు. ఆ విషయం అర్జునుడికి తెలిసింది. అర్జునుడు తన వేషాన్ని పక్కన పెట్టి కిచకుడిని సంహరించాడు. దీనివలన పాండవులు ఎవరో కౌరవులకు అనుమానం వచ్చేసింది. వారు పాండవులను వెతకడం మొదలుపెట్టారు. కౌరవుల దాడి. అప్పుడు కౌరవులు విరాటరాజ్యంపై దాడి చేశారు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, భీష్ముడు అందరూ కలిసి విరాటుని ఆవులను దోచుకుపోవాలని ప్రయత్నించారు. ఆ సమయానికి విరాటు మహారాజు లేరు. అర్జునుడే యుద్ధరంగంలోకి రావలసి వచ్చింది. కాని ఒక సమస్య ఉంది. ఆయన ఆయుధాలు శమీవృక్షం కింద దాచబడ్డాయి. అప్పుడు అర్జునుడు ఆ శమీవృక్షం వద్దకు వెళ్లి నమస్కరించి తన గాండీవధనుస్సు, దేవదత్త శంఖం, ఇతర ఆయుధాలను తీసుకున్నాడు. అర్జునుడి యుద్ధం. అర్జునుడు రథం ఎక్కి యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. ఆయన శంఖం ఓదగానే యుద్ధభూమి కంపించింది. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు అందరూ కలిసి పోరాడినా అర్జునుడు వారిని ఒక్కొక్కరినీ ఓడించాడు. అతని ధనుర్విద్యను ఎవరూ తట్టుకోలేకపోయారు. ఆ రోజు పాండవుల రహస్యము బయటపడింది. కాని అదే రోజు అర్జునుడి శౌర్యం వెలుగొందింది. విజయదశమి ప్రాధాన్యం. ఆ యుద్ధం విజయదశమి రోజున జరిగింది. అందువల్ల ఈ రోజున పాండవులు విజయం సాధించారు.
అర్జునుడు శమివృక్షానికి నమస్కరించి ఆయుధాలు తీసుకుని యుద్ధరంగంలో విజయం సాధించినందువల్లే శమి చెట్టుకు దసరా రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. మనం శమి ఆకులు బంగారం లాంటివి అని భావించి ఒకరికి ఒకరు ఇచ్చుకుంటాం. ఇది విజయానికి, ఐశ్వర్యానికి, శుభానికి ప్రతీక. అలా మహాభారతంలో కూడా దసరా పండుగకు ఒక గొప్ప కథ ఉంది. మహిషాసురుని సంహరించిన దుర్గాదేవి విజయాన్ని మాత్రమే కాకుండా అర్జునుడి ధైర్యాన్ని, విజయాన్ని కూడా ఈ పండుగ గుర్తుచేస్తుంది. అందుకే దసరా అనేది సత్యానికి, ధర్మానికి, ధైర్యానికి ప్రతీక. ఈ రోజు మనమందరం మన జీవితాల్లో చెడుపై మంచిని గెలిపించుకుందాం.
తెలుగు కిడ్స్ రైమ్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మీకు ఈ కథ నచ్చితే వీడియోను లైక్ చేయండి, share చేయండి, మా ఛానల్ను subscribe చేయండి.
So like, share and subscribe to the channel and help me make more videos.